హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక టాపిక్ గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ జరిగి దాదాపు వారం రోజులు అవుతోంది. చాలా ఛానల్స్లో దీని గురించి న్యూస్ వస్తున్నాయి, నేను ఫాలో అవుతూనే ఉన్నాను. అయితే నేను అసలు ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలని అనుకోలేదు. కానీ రెండు రోజుల క్రితం, అంటే నిన్నగాక మొన్న అనుకుంటాను, వాళ్ళ పాప మాట్లాడిన వీడియో చూసిన తర్వాత, రెండు మూడు ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూసిన తర్వాత, లేదు ఈ విషయంలో కొంచెం మాట్లాడితేనే మంచిది అనిపించి నేను ఇలా వీడియోలోకి వచ్చానండి. దయచేసి అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. విషయం ఏమిటంటే, మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి బ్రీఫ్గా చెప్తానండి. మొన్న ఒక అమ్మాయి యాంకరు సూసైడ్ చేసుకుంది కదా, ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను. నేనైతే పూర్తి వివరాల్లోకి వెళ్ళనులేండి, దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకే కొంచెం బ్రీఫ్గా చెప్తాను. ఆ అమ్మాయికి ఇంతకుముందు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి, ఏవో కారణాల చేత డైవర్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు మూడోసారి ఆ అమ్మాయి వేరే వ్యక్తితో సహజీవనం చేస్తోంది. అయితే ఆ అమ్మాయిని గురించి చెప్పాల్సి వస్తే చాలామంది చెప్తున్నారండి, చాలా తెలివి కల అమ్మాయిట. నేను కూడా, మీరు నమ్ముతారో లేదో, వేరే ఒక ఛానల్లో చేస్తున్నప్పుడు తను న్యూస్ చెప్తుంటే నేను విన్నాను కూడాను. నేను ఎక్కువగా న్యూస్ ఫాలో అవుతుంటానని మీకు తెలుసు కదా, నేను విన్నాను కూడాను. మొన్న ఎప్పుడైతే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని విన్నానో న్యూస్లో, చాలా బాధేసింది. అయ్యో, అంత చక్కగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి అని అనిపించింది. పైగా ఆ అమ్మాయి చాలా ఉద్యమాల్లో పాల్గొందిట. నాకైతే ఈ విషయం నేను మొన్న న్యూస్లో విన్న తర్వాతే తెలిసింది, అంతకుముందు తెలియదు. చాలా ఉద్యమాల్లో పాల్గొన్నది, న్యూస్ చాలా చక్కగా ప్రజెంట్ చేస్తుంది, ప్లస్ రచయిత్రి, కవయిత్రి కూడానట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని తెలివితేటలు ఉన్న అమ్మాయి, ఇంత చక్కగా చదువుకున్న అమ్మాయి అయినా సరే సూసైడ్కి వెళ్ళింది అనేటప్పటికీ నాకు చాలా బాధేసిందండి. ఇదంతా విన్న తర్వాత నాకేమనిపించిందంటే, ఆడ మనిషి ఎంత చదువులు చదివినా, ఎంత తెలివి కలదైనా మగవాడిని నమ్మే విషయంలో ఇంత అమాయకురాలా, ఇంత అమాయకంగా ఎలా నమ్ముతున్నారు మగవాళ్ళని అనిపించింది. అంటే తను వాస్తవంగా తెలివి కలది అంటున్నారు కదా, మరి ఈ విషయంలో ఎందుకు అంత తెలివి తక్కువగా ప్రవర్తించింది? తన పాప ఎనిమిదో తరగతో తొమ్మిదో తరగతో చదువుతోందిట, దాదాపు పదమూడు సంవత్సరాల వయసు ఉంటుంది, మెచ్యూర్ అయిన అమ్మాయే. ఆ బిడ్డను కూడా వదిలేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందంటే నిజంగా తెలివి కలదనుకోవాలా, తెలివి తక్కువదనుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఇందులో అతని తప్ప ఆ అమ్మాయి తప్ప అనేది నేను అసలు మాట్లాడదలుచుకోలేదండి. ఆ విషయంలో మాట్లాడాల్సి వస్తే మాత్రం ఒకే ఒక్క మాట చెప్తాను, ఇద్దరిది తప్పే. ఈ అమ్మాయి తప్పు ఎంత ఉందో అతని తప్పు అంతకంటే ఎక్కువే ఉంది, అతని తప్పు ఎంత ఉందో ఈ అమ్మాయి తప్పు అంతకంటే ఎక్కువే ఉంది. సరే, ఈ విషయం పక్కన పెట్టేద్దాం. సరే, అది పోలీసుల దాకా వెళ్ళింది ఆ కేసు, వాళ్ళు అధికారులు చూసుకుంటారు ఎవరి తప్పు ఎవరి తప్పు అనేది. కాకపోతే ఈ వీడియో ఇవ్వడంలో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, వాళ్ళ పాప మొన్న రెండు మూడు ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తే చూశానని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఏం చెప్తోందంటే, అతను మంచివాడు కాదు, అతను నా పట్ల కూడా మిస్బిహేవ్ చేశాడు అని చెప్పింది. మరి మీ అమ్మకి చెప్పలేదా అమ్మ ఈ విషయం అని అడిగితే చెప్పిందిటండి. అమ్మాయి చెప్పిన మాటే నేను యాజ్ it ఈజ్గా చెప్తున్నాను. ఆ అమ్మాయి చెబితే వాళ్ళ అమ్మ అన్న మాట ఏంటంటే, మీ నాన్న అయితే నీతో అలా ఫ్రీగా ఉండరా, నువ్వు తండ్రిగానే భావించు, నువ్వు తప్పు పట్టుకోకు, అతను అలాంటి వాడు కాదు, అతను చాలా మంచివాడు అని చెప్పిందిట. నిజంగా ఈ విషయంలో మాత్రం నాకు నచ్చలేదండి. ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో చెప్పింది అనేది పక్కన పెడితే, ఆ మాటలు అనడం కూతురు చెప్పిన తర్వాత నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటే, ఏమంటే అమ్మాయి వివరంగా చెప్పింది, నేను చదువుకుంటూ ఇలా ముందుకు వంగి ఉన్నప్పుడు, తప్పుగా భావించొద్దండి, మళ్ళీ చెప్తున్నాను, ఆ అమ్మాయి చెప్పిన మాటలే నేను యాజ్ it ఈజ్గా చెప్తున్నాను. ఇట్లా ముందుకు వంగి చదువుకుంటుంటే టీషర్ట్లోకి చూసేవాడు, అలాగే ఎక్కడ పడితే అక్కడ చెయ్యేసి అంటే వీపు నిమరటం అని అట్లా ఆ ఉద్దేశంగా నేను అసలు పూర్తిగా డీటెయిల్స్లోకి వెళ్ళడం లేదు. ఆ అమ్మాయికి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలిసే వయసే గనక ఆ అమ్మాయి చెప్పిందిట. అమ్మాయి మరీ చిన్నపిల్ల కాదు కదండి అపార్థం చేసుకోవడానికి, అమ్మాయికి తెలుసు కదా ఏది గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ అని తెలిసే వయసే కదా. మరి ఆ అమ్మాయి అమ్మ అతను ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పినప్పుడు, నీ తండ్రి అని అనుకో, నీ తండ్రి అయితే నీతో అలా ఫ్రీగా ఉండడా అని అన్నదట అమ్మాయి. ఈ విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా ఖండిస్తున్నానండి ఈ మాటల్ని. ఎందుకు అంటారేమో, తండ్రి అయితే మనతో అంత ఫ్రీగా ఉంటాడా అండి?
ఈడొచ్చిన పిల్లని అసలు తండ్రి తాకుతాడా? ఏదైనా పది సంవత్సరాల లోపే పిల్లలతోటి ఫ్రీగా ఉంటారు. ఇదివరకైతే అసలు అది కూడా ఉండేది కాదు మేం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. ఇప్పుడేంటి, కాస్త ఏడెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలతోటి కొంచెం ఫ్రీగానే ఉంటున్నారు. ఆ తర్వాత మాత్రం పది సంవత్సరాలు దాటితే మాత్రం అసలు ఏ తండ్రి ఆడపిల్లని టచ్ చేయడండి, అన్నదమ్ముడైనా సరే తండ్రి అయినా సరే. అవును కదా? ఇప్పుడు ఇక మనం సినిమాల్లో, రీల్స్లో సరే నానా దరిద్రాలు చూస్తున్నాం అనుకోండి, అది పక్కన పెట్టేసేయండి. మన వాస్తవ జీవితాల గురించి మనం మాట్లాడుకుందాం. టీషర్ట్లోకి తొంగి చూడడం, ఒంటి మీద చేయేసి నిమరడం, ఇవన్నీ తండ్రి చేస్తాడా అండి? చెయ్యడు కదా. మరి అమ్మాయి ఎందుకు అర్థం చేసుకోలేకపోయింది కూతురు చెప్పిన తర్వాత కూడా? నాకు అది అర్థం కావడంలే. అంటే అతన్ని అంతగా నమ్మిందా? పెళ్ళయ్యి పిల్లలున్నవాడు నీతో సహజీవనం చేస్తూ నిన్ను ఇదిగో పెళ్లి చేసుకుంటాను అదిగో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి కాలం గడుపుతూ నీ కూతురుతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పిన తర్వాత కూడా నువ్వు అతన్నే నమ్మావు తప్ప నీ కూతురు మాటలు ఎందుకు నమ్మలేకపోయావు? నాకు అర్థం కానిది అదండి. సరే, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఇదంతా న్యూస్లో చూసిన తర్వాత వాస్తవ జీవితంలో నా జీవితంలో నాకు ఎదురైన ఒక సంఘటన గురించి మీకు చెప్పాలనిపించింది. మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నానండి. పూర్తిగా వినకుండా అపార్థం చేసుకుని ఏ నువ్వు చెప్పొచ్చావులే అది ఇది అని మాత్రం కామెంట్స్ పెట్టకండి దయచేసి. ఒక్కరికి ఉపయోగపడ్డా కూడా నేను చెప్పే మాటలు నేను సక్సెస్ అయినట్టే. కాబట్టి పూర్తిగా వినండి. ఇది యథార్థ సంఘటన, జరిగిన సంఘటనే చెప్తున్నా. ఒక పదేళ్ల క్రితం నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ అమ్మాయిని అరుస్తోంది మా ఫ్రెండు, నీకు అసలు పద్ధతి లేదు పాడు లేదు, అంకుల్ పిలుస్తుంటే ఎందుకు అట్లా ఎదిరించుకుంటావు, ఏదో చిన్నపిల్లవి ముద్దుగా ఉన్నావని చెప్పేసి అంకుల్ పిలిచారనుకో, ఏంటి నీకు అంత గర్వం అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని అరుస్తోంది. ఆ అమ్మాయికి అప్పటికి ఎంత వయసు ఉంటుంది? దాదాపు ఎనిమిది సంవత్సరాలు అలా ఉండొచ్చు, ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉండొచ్చు. ఇది జరిగి పదేళ్ళ పైన అయిందిలేండి. అరుస్తుంటే ఆ అమ్మాయి ఏమో నేను వెళ్ళనమ్మా, నేను వెళ్ళను, అంకుల్ పిలిచినా నేను వెళ్ళను, ఏంటి వెళ్ళమంటావు అని అంటోంది. ఆ అమ్మాయి అట్లా కొంచెం కోపంగా చెప్పేటప్పటికి వాళ్ళ అమ్మకి ఇంకా కోపం వస్తుంది. ఇంత పద్ధతి లేకుండా పెరుగుతున్నావు, ఏమనుకుంటున్నావు, బొత్తిగా మర్యాద తెలియకుండా ఉన్నావు అని అని చెప్పేసి ఈవిడ ఇంకా ఇంకా అరుస్తోంది ఆ అమ్మాయిని. సరే, ఆ సమయంలోనే నేను వెళ్ళాను. నేను సరే నువ్వు ఊరుకో, నేను మాట్లాడతాలే పాపాయితో అని చెప్పేసి తర్వాత ఏకాఏకిన దీని గురించి మాట్లాడకుండా, జనరల్గా నేను పిల్లలతో బాగా చాలా బాగుంటానండి. వాళ్ళైతే ఒక ఫ్రెండ్ లాగా నాతో మాట్లాడతారు చాలామంది పిల్లలు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు. తర్వాత మాటల్లో పెట్టి ఆ అమ్మాయిని అడిగాను అనమాట, ఎందుకమ్మా నువ్వు అట్లా ఇష్టపట్టలేదు అంకుల్ పిలిచినప్పుడు, నువ్వు ముద్దుగా ఉన్నావనే కదా ముద్దొచ్చి పిలిచారు, వెళితే తప్పే ఉంది అని అన్నాను. నాకు మనసులో ఎక్కడో తేడా కొడుతోందండి, కానీ ఆ అమ్మాయి ఏం చెప్తుందో వినాలి కదా, మనం తెలుసుకోవాలి కదా, అందుకోసం అడిగాను. ఆ అమ్మాయి చెప్పడం రావడం లేదండి, కానీ తను నాకు చెప్పింది ఏంటంటే, ఆంటీ నాకు ఇష్టం లేదా ఆంటీ, నాకు నచ్చట్లేదు, అట్లా వెళ్ళి అంకుల్ ఒళ్ళో కూర్చోవాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది, నాకు ఇష్టం లేని పని మా అమ్మ ఎందుకు చేయమంటోంది, అందుకే నాకు కోపం వస్తుంది అంటోంది. నేను ఎన్నిసార్లు అడిగినా కూడా ఆ అమ్మాయి ఇష్టపడటం లేదు, ఇలాగే చెప్తోంది. ఇక అప్పుడు నాకు అర్థమైంది ఆ అమ్మాయి ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతోంది. ఇబ్బందిగా అంటే ఏముంటుందండి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్చే కదా ఆడపిల్ల విషయంలో, చెప్పండి. అప్పుడు నేను ఇంకా సరేలేమ్మా అని చెప్పేసి ఆ టాపిక్ని కట్ చేసేసి నేను మా ఫ్రెండ్తో చెప్పానన్నమాట. తనకు అర్థమయ్యేలా వివరించి చెప్పిన తర్వాత, అవునా, అయ్యో నేను అసలు ఆ విధంగా ఆలోచించలేదే, చాలా తప్పు చేశాను, నిజమే నువ్వు చెప్తుంటే ఇప్పుడు నాకు అర్థమవుతోంది, లేదు లేదు ఇంకెప్పుడు నేను అట్లా ఇబ్బంది పెట్టను పాపాయిని అని అంటే నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు అంకుల్ దగ్గరికి వెళ్ళమని నేను చెప్పను అని అంటున్నావు కాదు, ఎవరి దగ్గరికైనా సరే పిల్ల ఎదుగుతోంది, వాళ్ళు పిలిచినప్పుడు ఆ పిల్లకి ఇబ్బంది లేకుండా ఉంటే దగ్గరికి వెళ్ళుద్ది, ఇబ్బందిగా ఉంటేనే కదా వెళ్ళదు. కాబట్టి ఇంకెప్పుడు ఎవరి దగ్గరికి నువ్వు వెళ్ళమని చెప్పొద్దు. ఒకవేళ తెలిసి తెలియక పాపాయి వెళ్ళినా కూడా అమ్మ వెళ్ళకూడదని చెప్పు అని చెప్పాను. కరెక్టే కదండి, నేను చెప్పింది కరెక్టా కాదా మీరే ఆలోచించండి. ఇప్పుడు రీల్స్లో వచ్చేటప్పటికండి నేను వాస్తవంగా మన జీవితంలో జరిగేవే చెప్తున్నాను తప్ప నేనేదో కథలు కల్పనలు చెప్పడం లేదు. దయచేసి ఎవ్వరూ అపార్థం చేసుకోవద్దు, మరీ మరీ అడుగుతున్నాను.
ఇప్పుడు ఈ రీల్స్ వచ్చిన తర్వాత అండి, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేటప్పుడు మామూలుగా ఇట్లా అన్నదమ్ముడిని పట్టుకుని గట్టిగా వాటేసుకుని ఓ ఏడ్ చేయడం ఇలాంటివన్నీ చూస్తున్నాం. నిజంగా నిజ జీవితంలో అలా జరుగుతాయండి? మీరు ఆలోచించి చెప్పండి. నేను చూసినంత లెక్క ఎక్కడా జరగలేదండి. కాకపోతే ఆడపిల్ల పెళ్లి చేసి పంపించేటప్పుడు ఎవరికైనా బాధగానే ఉంటుంది. తల్లి తండ్రి ఇద్దరికి కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. అలాగే తోడబుట్టిన వాళ్ళు కూడా కొంచెం బాధపడతారు. బాధపడకుండా ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే మన ఇంట్లో ఇంత గారాబంగా మనం పెంచి పెద్ద చేసుకున్న పిల్ల ఇంకో ఇంటికి వెళ్తోంది, సరే అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, మనకు దూరం అవుతోంది కదా అంటే నిద్రలేచి ఇరవై నాలుగు గంటలు మనతో కలిసి జీవించిన పిల్ల ఆ పిల్ల అనే ఉద్దేశంతో కొంచెం బాధ వేస్తుంది, కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటారు. అన్నదమ్ముడు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అట్లాగే బంధువులు కూడా, మిగతా బంధువులు కూడా కొంచెం బాధగానే ఉంటుంది. అంతకు మించి ఇప్పుడు మనం రీల్స్లోనూ సినిమాల్లోనూ చూస్తున్నట్టు గట్టిగా కౌగులించేసుకొని వలవలా ఏడ్ చేయటం ఇవన్నీ జరుగుతాయా అండి? అసలు పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆడపిల్లని తండ్రే కాదు అన్నదమ్ముడే కాదు ఎవ్వరూ టచ్ చెయ్యరు, చెయ్యకూడదు. అవునా కదా? ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి చెప్పాను అంటోంది కదా, అతను కరెక్ట్ కాదు ఇలా చేస్తున్నాడు అని చెప్పిన తర్వాత కూడా ఆ అమ్మాయి మరి అంత ఫ్రీగా ఎందుకు అతని ఇంట్లోకి రానిచ్చిందో నాకు అర్థం కావడంలే. తన కూతురు ఆ మాట చెప్పిన తర్వాత నువ్వు ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెడితే ఒప్పుకోను అని చెప్పేసి అతనితో రిలేషన్ని తెంచేసుకోవాలి కదా. నీతో రిలేషన్లో ఉండి నీ కూతుర్ని తప్పుగా చూస్తున్నాడు, నీ కూతురు పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అన్నప్పుడు వెంటనే నువ్వు ఆ రిలేషన్లో నుంచి బయటకు వచ్చేయాలి కదా. వచ్చేసి ఉంటే ఇవాళ ఇంత అనర్థం జరిగేది కాదు కదా. మరి అమ్మాయి ఏం ఆలోచించిందో ఏమో నాకైతే అర్థం కావడం లేదండి. ఇవాళ ఆ పిల్లని తల్లి లేని దాన్ని చేసిందిగా, తండ్రి ఎలాగూ లేడు, తల్లి లేని బిడ్డ అయిపోయిందిగా ఆ పిల్ల. ఖచ్చితంగా తల్లి అవసరం ఉన్న వయసు ఇది. అమ్మాయికి పదమూడేళ్ళు ఏమో చెప్తున్నారు, పదమూడో పద్నాలుగో ఉంటాయి. ఇప్పుడు తల్లి అవసరం ఎక్కువ కదండి అమ్మాయికి. ఈ టైంలో తల్లివి నువ్వు దూరం అయిపోయావుగా. ఆలోచించండి. మంచా చెడా, నువ్వు అతనితో రిలేషన్లో ఉండడం ఇవన్నీ అసలు నేను మాట్లాడటం లేదండి. ఆ అమ్మాయి విషయంలో మాత్రమే, ఆ బిడ్డ విషయంలో మాత్రమే నేను మాట్లాడుతున్నాను. దయచేసి ఎవరైనా కానీ మీ పిల్లలు మంచో చెడో ఒక మాట చెప్పినప్పుడు దాన్ని కొంచెం లోతుగా ఆలోచించండి. ఏ చిన్నపిల్ల ఏదో చెప్పింది లేని తోసిపారేయకండి. కొంచెం లోతుగా ఆలోచించి అది ఎంతవరకు కరెక్టు, పాప ఏమన్నా వేరేగా అర్థం చేసుకుంటుందా ఏంటి? ఆలోచించండి. మీ బుర్రతోటి మీరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. పిల్లల విషయంలో మాత్రం చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. నేనైతే ఈ విషయమే చెప్పదలుచుకున్నానండి. ఎందుకంటే నా జీవితంలో, వాస్తవ జీవితంలో జరిగింది మీకు చెప్పాను కదా. అది జరిగిన తర్వాత ఇప్పుడు అప్పుడప్పుడు గుర్తు చేసుకొని మా ఫ్రెండ్ అంటుంటుంది, నువ్వు ఆ రోజు అంత వివరంగా చెప్పకపోయి ఉంటే నేను పిల్లని గట్టిగా తిట్టాను కదా, ఆ పిల్ల ఎంత బాధపడేదో నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు ఆ మాట ఇప్పుడు కూడా గుర్తొస్తుంటుంది నువ్వు చెప్పిన మాటలు అని. అందుకే నేను వాళ్ళ రిలేషన్ గురించి అసలు ఏమీ మాట్లాడటం లేదండి, కేవలం ఆడపిల్ల విషయంలోనే మాట్లాడుతున్నాను. ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నానండి, ఇది తప్పో ఒప్పో మీరు కామెంట్స్లో నాకు చెప్పండి. ఏంటంటే సెలబ్రిటీలు అనబడే వాళ్ళు, పేర్లు అయితే నేను చెప్పను, ఆ అమ్మాయికి ఓ ముప్పై ఏళ్ళు ఉంటాయండి. వాళ్ళ అన్నదమ్ముడు, వాళ్ళ అన్నయ్య, అతనికి ఓ ముప్పై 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 ఐదు ఉంటాయి. ఈ అమ్మాయి ఇక్కడికిక్కడికి షార్ట్ వేసుకుని వాళ్ళ అన్నయ్య భుజాల మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసి కూర్చుని కేరింతలు కొడుతోంది. అది ఒక షార్ట్ విడుదల చేశారు. ఏంటండి, పాతికేళ్ళు దాటిన అమ్మాయి, దాదాపు ముప్పై ఏళ్ళకి దగ్గరగా ఉన్న అమ్మాయి, వాళ్ళ అన్నయ్య భుజాల మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసుకుని షార్ట్లో ఇక్కడికిక్కడికి డ్రెస్ వేసుకుని ఓ పల్చటి టీ షర్ట్ వేసుకుని గంతులేస్తుందా? ఎందుకండి సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఆలోచించండి. మన పిల్లల డ్రెస్సింగ్ స్టైల్ కూడా మనం గమనించుకోవాలండి. బయటకు వెళ్ళేటప్పుడు మన పిల్లలు ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నారు ఏమిటి, ఇదంతా కూడా మనం గమనించుకుని మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది గనక మనం అప్రమత్తంగా ఉండాలి. నేనైతే ఈరోజు మీతో ఈ విషయమే మాట్లాడాలనుకున్నానండి. మీకెవరికైనా ఇందులో ఏదైనా పొరపాటు అనిపిస్తే, సద్విమర్శ మీరు చేయదలుచుకుంటే నా కామెంట్స్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అయితే నా ఈ చిన్ని బుర్రకి ఏదనిపించిందో అదే మీతో చెప్పాను. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని దయచేసి వేరే విధంగా మాత్రం కామెంట్స్ పెట్టకండి. కావాలని తప్పుడు కామెంట్స్ పెట్టే వాళ్ళ పట్ల నేనేమనుకుంటున్నానంటే ఆ కామెంట్ నాకు వర్తించదు. ఎవరైతే ఆ కామెంట్ పెట్టారో వాళ్ళ తల్లికి వాళ్ళ చెల్లికి వర్తిస్తాయి ఆ కామెంట్స్.
నాకు పెడుతున్న కామెంటు వాళ్ళ అమ్మకే అనుకుంటున్నా, అలాగనే వదిలేసా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, మీ బిడ్డల పట్ల అప్రమత్తంగా ఉండండి. వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు మరీ మరీ ఆలోచించండి, లోతుగా ఆలోచించండి. చిన్నపిల్లలు కదా అని చెప్పి కొట్టిపారేయకండి. మన ఇంటికి ఎవరొచ్చినా సరే, మన బంధువులు కావచ్చు, మన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పిల్లల దగ్గరికి వెళ్ళలేదు అంటే వదిలేయండి, ఒత్తిడి చేయకండి. నేనైతే ఈరోజు ఈ టాపిక్ తోటే మీ ముందుకు వచ్చానండి. మరి మీకు నచ్చిందా నేను చెప్పిన మాట? నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మరో నలుగురికి ఫార్వర్డ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.